ఓం సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. ఓం సాయిరామ్. మన బాబా కుటుంబ సభ్యులందరికీ నమస్తే అండి. మీ అందరిపైన షిరిడి సాయినాథుని ఆశీస్సులు ఉండాలని, మీరు ఎప్పుడూ సంతోషంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఫ్రెండ్స్, మీకు ఎటువంటి కష్టాలు సమస్యలతోటి ఇబ్బంది పడుతున్నా సరే ఒక్కసారి గురువుగారిని కాంటాక్ట్ అవ్వండి. శ్రీ దుర్గాదేవి జ్యోతిష్యాలయం, గురూజీ శివప్రసాద్ గారు. ఫోన్ నెంబర్ వచ్చేసి double nine five nine nine one four nine eight one. మీ సమస్య ఏదైనా సరే, వ్యాపారం, చదువు, ఉద్యోగం, పిల్లల్లో జ్ఞాపకశక్తి, రాజకీయం, ప్రేమ, పెళ్ళి, సంతానం, భార్యాభర్తల మధ్య కలహాలు, కుటుంబ సమస్యలు, ఆరోగ్య సమస్యలు, లక్ష్మీ శాంతి, మనశ్శాంతి, ఇలా ఎటువంటి సమస్యలు ఉన్నా సరే ఆ సమస్యలకు తగిన పూజలు చేసి గురువుగారు ఇరవై నాలుగు గంటల్లో పరిష్కారం చూపిస్తారండి. ఈ గురువుగారికి చూపించుకున్న వారికి ఎంతో మందికి మంచి జరిగింది ఫ్రెండ్స్. కాబట్టి మీరు కూడా ఒక్కసారి నమ్మకంతో గురువుగారిని కాంటాక్ట్ అవ్వండి. ఇంక ఈరోజు వీడియోలోకి వెళ్ళిపోదాము. మన బాబాగారు సందేశం అండి. మన బాబాగారు ఏమంటున్నారంటే, తల్లి ఈ గురువారం రోజున షిరిడి నుంచి మీ ఇంటికి వచ్చాను తల్లి. నా మీద భక్తి నిజమైతే నేను చెప్పేది వినమ్మా, ఎంతో సంతోషిస్తావు. వెంటనే నా పాదుకలు తాకు తల్లి అని అయితే మన బాబాగారు మనందరి కోసం చాలా అంటే చాలా చక్కటి సందేశం తీసుకొచ్చారండి. మరి మన బాబాగారు ఇలా ఎందుకు చెబుతున్నారో ఆయన మాటల్లోనే తెలుసుకుందాము. చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియోస్కి అయితే ఒక చిన్న లైక్ ఇవ్వండి. ఫస్ట్ టైం చూసేవారైతే మన BABA BHAKTHI CHANNEL తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంక వీడియోలోకి వెళ్ళిపోదాము. మీరైతే బాబాగారు పాదుకలు తాకారు కదండి. నా పాదుకలు తాకిన నా బిడ్డ ఎవరైతే ఉన్నారో, తల్లి నీ మీద నాకు చాలా కోపంగా ఉందమ్మా. ఎందుకు బాబా నా మీద ఇంత కోపం అని అనుకుంటున్నావా? ఎన్ని రకాలుగా నీకు ధైర్యం చెబుతున్నా సరే మళ్ళీ నువ్వు మొదటికే వస్తున్నావమ్మా. పిరికి దానిలా చాలా భయపడిపోతున్నావు, ఆందోళన పడిపోతున్నావు. నీకు ఎన్నో రకాలుగా సందేశాలు పంపిస్తున్నాను తల్లి, ధైర్యంగా ఉండు, అంతా కూడా నేను చూసుకుంటాను అని అది నువ్వు విననట్టే విని పెడచెవిన పెట్టేస్తున్నావు. నాకు ఈ బ్రతుకు వద్దు, బ్రతకాలని లేదు, నేను ఈ బాధలు పడలేకపోతున్నాను, ఈ కష్టాలు అనుభవించలేకపోతున్నాను అని చాలా భయపడిపోయి ఆందోళన పడి చాలా ఆందోళన పడిపోతున్నావమ్మా. నేను నీకు చెప్పేది ఎప్పుడూ కూడా ఒకటే తల్లి, నువ్వు ఏ విషయంలోనైనా సరే భయపడవద్దు తల్లి. నీ వెనకే నేను ఉంటున్నాను, నేను ఉన్నాను. నీకు ఏమి జరిగినా సరే అలా చూస్తూ ఉండు, నీకు అంతా కూడా చివరికి మంచే జరుగుతుంది. నీ సాయినాథుడు నీకు ఎప్పుడూ అన్యాయం చెయ్యడు అని ఇలా ఎన్నో రకాలుగా నీకు చెబుతున్నానమ్మా. నీకు ఎన్నో రకాలుగా ధైర్యాన్ని నూరిపోస్తున్నాను. అయినా కూడా నువ్వు అవేమీ పట్టించుకోకుండా మనసు కంగారు పెట్టేసుకుంటున్నావు, ఆందోళనకి గురి చేసేస్తున్నావు, ఎక్కి ఎక్కి ఏడుస్తున్నావు, ఎంతో బాధపడిపోతున్నావు. నిద్రాహారాలు మానేశావు, తిండి తిప్పలు లేకుండా అదే ఆలోచనతోటి వచ్చిన కష్టం పోతుందా లేదా, ఈ బాధ తీరుతుందా లేదా అని భయంతో ఆందోళనతోటి ఉంటున్నావమ్మా. ఒకటి చెప్పనా తల్లి, ఒత్తిడి లేని ఉద్యోగం లేదు, నష్టం లేని వ్యాపారం లేదు, కష్టం లేని వ్యవసాయం లేదు, బాధలు లేని సంసారం లేదు, సమస్య లేని మనిషి లేడు. ఇవన్నీ సాధిస్తేనే జీవితం. అప్పుడే నువ్వు ముందుకి సాగిపోగలవు తల్లి. అలాగే మనిషి అన్న తర్వాత పూర్వజన్మలో చేసుకున్న పాపకర్మలు అనేవి ఉంటాయమ్మా. వాటి ఫలితమే నువ్వు ఇప్పుడు అనుభవించే కష్టం. కష్టం వచ్చింది అని బాధపడకూడదు తల్లి. కష్టం వచ్చిన వెంటనే ఎలా వెళ్ళిపోతుందమ్మా? ఒక్కసారి ఆలోచించు తల్లి. నేను కూడా ఎన్నో రకాలుగా ప్రయత్నాలు చేస్తున్నాను తల్లి. నీకు వచ్చిన కష్టం మామూలుది కాదు, పెద్ద కష్టమే. అయినా కూడా నేను నీకు ధైర్యాన్ని ఇవ్వటానికి ఎంతగానో ప్రయత్నం చేస్తున్నాను. నేను నీకు ఎన్నో సందేశాలు పంపిస్తున్నాను. వాటిని విని నువ్వు ధైర్యంగా ఉంటావు అని, నీకు మంచి జరుగుతుంది అని నమ్ముతావు అని నీకు మంచి మంచి మాటలు చెబుతున్నాను. అయినా కానీ నువ్వు వాటిని పట్టించుకోకుండా నీ మనసుని కష్టపెట్టేసుకుంటున్నావమ్మా. నువ్వు ఎంతగానో బాధపడిపోతున్నావు తల్లి. ఇప్పుడు మళ్ళీ చెబుతున్నాను వినమ్మా. నీకు వచ్చిన కష్టం తొలగిపోతుంది తల్లి. ఆ కష్టాన్ని నేను తీసివేస్తున్నాను. నిన్ను చుట్టుముట్టిన సమస్యలన్నీ కూడా తొలగిపోతాయి. ఎన్నాళ్ళు కూడా నువ్వు ఎన్నో ఎన్నో బాధలు పడ్డావు. నీ మనసు ఇలా కృంగిపోవటానికి కారణం నువ్వు పడిన కష్టాల వలనే. నీ మనసు ఎంతో సున్నితమైపోయింది తల్లి. ఏ కష్టాన్ని కూడా భరించలేకపోతున్నావు. అది నాకు తెలుసమ్మా. అందుకే చెబుతున్నాను ధైర్యంగా ఉండాలి తల్లి అని. ఎందుకంటే నువ్వు ఎక్కువగా ఆలోచించి ఆందోళన పెట్టేసుకుంటే నువ్వు డిప్రెషన్లోకి వెళ్ళిపోతావు తల్లి. అప్పుడు నీ కుటుంబం ఏమవుతుందో తెలుసుకున్నావా? నువ్వు నీ గురించే కాదు, నీ కుటుంబం గురించి, నీ కడుపున పుట్టిన బిడ్డల గురించి, వెనకాల నీ పెద్దవాళ్ల గురించి, వీరందరి గురించి కూడా నువ్వు ఆలోచించాలి తల్లి. అందరూ కూడా బాగుండాలి అంటే ముందు నువ్వు బాగుండాలి, ఆరోగ్యంగా ఉండాలి, ధైర్యంగా ఉండాలి. మనోధైర్యం అన్నది చాలా ముఖ్యం తల్లి. ఇవన్నీ నీలో ఉండి నువ్వు ధైర్యంగా ఉంటే, నీకు వచ్చిన కష్టాలతో పోరాడితే అప్పుడు ఆ కష్టాలు తొలగిపోతాయమ్మా. ఏదైనా సరే ఎదుర్కోవాలి. భయపడితే ప్రతిదీ కూడా భయపెడుతుంది. అదే ఎదుర్కొంటే అవే నిన్ను చూసి, కష్టాలు సమస్యలు నిన్ను చూసి పారిపోతాయి తల్లి. నువ్వు ధైర్యంగా సంతోషంగా ఉంటేనే నీ కుటుంబ సభ్యులు కూడా ధైర్యంగా సంతోషంగా ఉంటారు తల్లి.
నువ్వు దిగాలు పడిపోయి ఆరోగ్యాన్ని పాడు చేసుకుంటున్నావమ్మా. నిన్ను చూసి నీ కుటుంబం వారంతా కూడా బాధపడుతున్నారు. నిన్ను చూసి నీ బిడ్డల పరిస్థితి ఏమవుతుందో ఒక్కసారి ఆలోచించు తల్లి. ఏదైనా సరే నిన్ను చూసే నేర్చుకుంటారు. అమ్మ దిగాలుగా ఉందే అని వారు కూడా దిగాలుగా ఉంటారు. కాబట్టి వారి కోసమైనా సరే నువ్వు ఎంతో ధైర్యంగా ఉండాలమ్మా. బాబా ఉన్నారులే, అంతా బాబా చూసుకుంటారులే అనే నమ్మకంతో ఉండాలి. నేను ఉన్నాను కదమ్మా, నీకు సహాయం చేయటం కోసమే నేను ఉన్నాను తల్లి. నేను నీ ఇంట్లోనే ఉంటున్నాను, నీ పక్కనే ఉంటున్నాను. నువ్వు అది గ్రహించలేకపోతున్నావమ్మా. నేను నీ పక్కన ఉండి నీకు వచ్చిన కష్టాన్ని కొంచెం కొంచెంగా తీసేస్తున్నానమ్మా. ఇక నీ కష్టకాలం పూర్తయిపోయిందమ్మా. ఇక నువ్వు బాధపడవద్దు, దిగులు పడవద్దు. ఎటువంటి చెడు ఆలోచనలు రానివ్వద్దు తల్లి. చనిపోవాలి అన్న ఆలోచన అస్సలు మనసులోకి రానివ్వద్దు. కష్టాలు తొలగిపోయే సమయంలోనే కష్టం మరింత బాధిస్తుంది. అప్పుడే అనుకోవాలి, ఇంత బాధపడుతున్నాను అంటే అవి తొలగిపోతాయి అని నువ్వు అర్థం చేసుకోవాలమ్మా. నీది అదే పరిస్థితి తల్లి. కష్టాలు నిన్ను ఎక్కువగా బాధిస్తున్నాయి అంటే అవి నీ నుండి తొలగిపోయే రోజు వచ్చేసిందమ్మా. కష్టకాలం పూర్తయిపోయింది. ఆనందమైన సంతోషకాలం నీకు ఆరంభమైంది తల్లి. నీ బాబా తండ్రి నేను చెబుతున్నాను కదమ్మా, నీ సాయినాథుడు ఎన్నడూ కూడా అసత్యం చెప్పడు తల్లి. నువ్వు ఎప్పుడూ కూడా ధైర్యంగా ఉండు, మనోధైర్యాన్ని పెంచుకో. నా జీవిత చరిత్ర పఠించు, నా విభూది ధరించు, నా నామస్మరణ చేస్తూ ఉండమ్మా. ఇలా ప్రతిక్షణము నువ్వు ఉన్నావు అంటే నీలో ధైర్యం కలిగి ఏదైనా సరే నువ్వు పొందగలుగుతావు. ఏదైనా సరే పోరాడి నీ కష్టాలు వెళ్ళగొట్టుకునే మార్గం నీకు కనిపిస్తాయి. ఏమి చెయ్యాలో ఏమీ దిక్కు తోచడం లేదు అన్న సమయంలో నువ్వు ఏమీ చేయవద్దు తల్లి. నీ భారాన్ని అంతా కూడా నా మీద వేసేయి. నువ్వు అలా కూర్చుని ఉండు, నా శరణాగతి పొందు తల్లి. నా పాదాల వద్ద శరణ వేడుకో అమ్మా. అంతేగాని నువ్వు ఏమీ చేయవద్దు. ఇది చేస్తే బాగుంటుందేమో, అది చేస్తే బాగుంటుందేమోనని నా ఆజ్ఞ లేకుండా ఏదీ చేయవద్దు తల్లి. నువ్వు ఏదైనా చెయ్యాలి అన్నా నా దగ్గర చీటీలు వేసి చేయి తల్లి. దాని ద్వారా నీకు సమాధానం ఇస్తాను తల్లి. ఇది చెయ్యి, లేదంటే వద్దు అని ఆ చీటీల ద్వారా నీకు సమాధానం ఇస్తాను తల్లి. లేదు వద్దు అని వస్తే నువ్వు ఏమీ చేయకుండా అలా నిశ్చలంగా కూర్చో తల్లి. మిగతాదంతా నేను చూసుకుంటానమ్మా. నీకు ఏమి జరిగితే మంచి జరుగుద్దో అదే నేను చేసి తీరుతాను తల్లి. ఇలా నా బిడ్డల జీవితాల్లో, నా భక్తుల జీవితాల్లో ఎంతో మందికి మంచి చేశానమ్మా. అలాంటి నా బిడ్డవైన నీకు మంచి చెయ్యకుండా ఎలా ఉంటాను చెప్పు తల్లి. నువ్వు నా బిడ్డవేనమ్మా. బాబా చెయ్యడేమోనన్న అనుమానం అస్సలు వద్దు తల్లి. అపోహలు పెట్టుకోవద్దు. ధైర్యంగా నీ కాళ్ళ మీద నిలబడి నువ్వు ఉండు తల్లి. నీకు అంతా మంచే జరిగేలా నేను చూసుకుంటానమ్మా. చెప్పాను కదా తల్లి, నీ కష్టకాలం పూర్తయిపోయింది అని. ఇక ఆనందాలు సంతోషాలు మాత్రమే నీ జీవితంలో ఉంటాయి. అలాగే నీ బిడ్డల భవిష్యత్తు కూడా ఎంతో ఉన్నతంగా ఉంటుందమ్మా. వారు మంచి స్థాయిలో ఉంటారు. వారు ఎలా ఉంటే నీ జీవితం బాగుంటుందో అలా ఉండేలా నేను చేస్తానమ్మా. నువ్వు ఏమీ అస్సలు బెంగ పెట్టుకోవద్దు. కష్టాలు సమస్యలని చూసి భవిష్యత్తే లేదా అని భయపడిపోతున్నావు. అలాంటిదేదీ లేదమ్మా. కష్టాలు ఎప్పుడూ కూడా శాశ్వతం కాదు తల్లి. తప్పకుండా అవి తొలగిపోతాయి. వాటి స్థానంలో ఖచ్చితంగా సంతోషాలు వస్తాయి. ఇదంతా గుర్తుపెట్టుకుని నా మీద నమ్మకంతో ధైర్యంగా సంతోషంగా ఉండు. మరి నీ బాబా సందేశం విని నువ్వు సంతోషంగా ఉంటావు అని అనుకుంటున్నాను తల్లి. ఈరోజు గురువారం, తప్పకుండా ఏదో ఒక రూపంలో నీ ఇంటికి వస్తాను తల్లి. నన్ను ఆహ్వానించు. నీ జీవితాన్ని సంతోషమయం చేస్తాను. సర్వే జనా సుఖినో భవంతు. సమస్తం సద్గురు సాయినాథార్పణమస్తు. శుభం భవతు. జై సాయిరామ్.